మన ముందుకి ఒక కామెంట్ రావడం జరిగింది. అది ఏమి అనగా, గురువు గారు, నా పేరు ఉస్మాన్, నాకు నమాజ్ చదవాలంటే చాలా భయం వేస్తుంది. ఎందుకు అంటే నాకు నమాజ్లో ఎక్కువగా చెడు ఆలోచనలు వస్తున్నాయి. దాని వలన నా యొక్క నమాజ్ ఖబూల్ అవుతుందో లేదో నాకు భయం వేస్తుంది. అందువలన నేను మస్జిద్ వైపు కూడా వెళ్ళట్లేదు అని చెప్పి మనకి కామెంట్ రావడం జరిగింది. అస్సలాము అలైకుం వరహమతుల్లా. ఇస్లామియా ప్రశ్నలు జవాబులలో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. నేను మీ శ్రేయభిలాషి హాఫీజ్ బయాజిస్ సిరాజీ. నా ప్రేమ సోదర మహాశయులారా, ఈ ప్రశ్నకి సమాధానం ఏమిటి అంటే, నమాజ్లో తప్పకుండా చెడు ఆలోచనలు వస్తూనే ఉంటాయి. ఎందుకు అంటే నమాజ్ అనేది అల్లాహ్ ముందు తల వంచే యొక్క ఒక గొప్ప ఆరాధన. దీనికి విరుద్ధంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనకి చెడు ఆలోచనలు వేస్తూనే ఉంటారు. అనగా దీనికి విరుద్ధంగా ఎవరున్నారు? శైతాన్ ఉంది. శైతాన్ అనేవాడు పని ఏమిటి అంటే, ఎప్పుడు కూడా మన యొక్క ఉద్దేశాలు, మన యొక్క ఆలోచనలు చెడు వైపుకు తీసుకువెళ్ళి అల్లాహ్ వైపు నుండి మన ధ్యానం మళ్లించడమే ఆ శైతాన్ యొక్క పని. అందువలన మనం చేయవలసిన పని ఏమిటి అంటే, ధార్మిక పండితులు ఇలా తెలియజేస్తున్నారు, మీరు నమాజులు ఏ సూరాలు అయితే చదువుతారో దాని యొక్క అర్థాలు నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సమస్త సర్వలోకాలకి అధిపతి అయిన అల్లాహ్ నామంతో ప్రారంభించుచున్నాను. దీని యొక్క అర్థం ఎలా అయితే ఉందో నమాజులో సూరాల అర్థం కూడా అలాగే ఉంటుంది. అందువలన మీకు ఏ భాషలో అర్థమవుతే ఆ యొక్క భాషలో మీరు నమాజ్లో చదివే సూరాల యొక్క అర్థం తెలుసుకోండి. ఆ తరువాత ఆ నమాజ్లో చదివే సూరాలని అర్థం చేసుకుంటూ ఉండండి. అప్పుడు మీ యొక్క ధ్యాస నమాజ్ వైపు నుండి వెళ్ళదు, చెడు ఆలోచనల వైపు అస్సలు వెళ్ళదు. అదేవిధంగా నమాజ్లో మీరు నుంచునే సమయంలో, నిలబడే సమయంలో గట్టిగా సంకల్పం చేసుకోండి, నేను 2 రకాతులు నమాజ్ చదివినా, 4 రకాతులు నమాజ్ చదివినా నా ధ్యాస మొత్తం కూడా నమాజ్ వైపు మాత్రమే ఉండాలి, నమాజ్ యొక్క పలుకుల యొక్క అర్థంలో మాత్రమే ఉండాలి. ఇప్పుడు ఉదాహరణకి అల్లాహు అక్బర్ అని చెప్పి రెండు చేతులు మనం జోడిస్తాము. అల్లాహు అక్బర్ అంటే ఏంటి? అల్లాహ్ చాలా గొప్పవాడు, అల్లాహ్ చాలా పెద్దవారు అని దాని యొక్క అర్థం వస్తుంది. దాని యొక్క అర్థాన్ని ఆలోచించుకుంటూ, అల్లాహ్ని ఆలోచించుకుంటూ కూడా నమాజ్ చదివితే ఆ యొక్క నమాజులో ఎటువంటి చెడు ఆలోచనలు కూడా రావు. అదేవిధంగా నమాజ్ చేసే సమయంలో చాలా పరిశుభ్రంగా మీ యొక్క మైండ్ని కూడా కంట్రోల్లో పెట్టుకోవాలి, మీ యొక్క శరీరాన్ని కూడా కంట్రోల్లో పెట్టుకోవాలి. ఇన్షాల్లా నేను చెప్పిన విధానాన్ని మీరు పాటిస్తే తప్పకుండా మీకు నమాజులో ఏదైతే సమస్య ఉందో అది దూరం అవుతుంది. ఇలాంటి ప్రశ్నలు మీకు కూడా ఉంటే కింద కామెంట్స్లో రాయవచ్చు. ఇన్షాల్లా దానిపైన కూడా వీడియో చేయడం జరుగుతుంది. అస్సలాము అలైకుం వరహమతుల్లాహ్.